హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎప్పుడు హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాళ బ్లాగ్లోకి వెళ్ళే ముందు ఒక మంచి విషయం, అంటే మన పిల్లల్ని మనమే జాగ్రత్తగా కాపాడుకోవాలి కాబట్టి ఆ ఒక్క విషయం మీతో షేర్ చేస్తాను. ఎవరు స్కిప్ చేయొద్దు. అందరి అందరికీ పిల్లలు ఉన్నారు, అందరూ మన పిల్లల్ని సేఫ్గా కాపాడాలి కాబట్టి ఈ వీడియో అనమాట. ఎవరు స్కిప్ చేయొద్దు. ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు బ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు ఈ చిక్కుడుకాయలు నేను షాప్ నుంచి వస్తూ తీసుకొచ్చాను. రేపటికి క్యారేజ్లో కనేసి తీసుకొచ్చాను. మరి రేపొద్దునకి వంటకి త్వరగా అవ్వదు కదా, అందుకని ముందుగా ఒలిసి పెట్టేస్తున్నాను అనమాట. ఈ పూటకైతే నేను వంట చేస్తున్నానండి. ఇంకా వ్లాగ్లోకి వచ్చేసారు కదా, విషయానికి వస్తే ఏంటంటే మాది జ్యూస్ స్టాల్ ఉంది కదా, నేను మా వారు ఒకే దగ్గర వర్క్ చేస్తున్నాము. ఆ జ్యూస్ స్టాల్లో కొట్టు పక్కనే కొంచెం ఖాళీ ఉంటుందండి. ఈ స్టూల్స్ కుర్చీలు అవి సిట్టింగ్ వేస్తాం మేము కూర్చోవడానికి, వచ్చిన వాళ్ళు జ్యూస్ తాగడానికి అట్లా సిట్టింగ్ వేస్తాము. మధ్యాహ్నం టైంలో నేను ఒక్కదాన్నే ఉన్నాను. మా వారు అన్నం తినడానికి వెళ్ళారు. ఆయన వెళ్ళారు కాబట్టి ఇంక అక్కడ ఎవ్వరు లేరండి. మా ఫ్లోటింగ్ తక్కువ ఉంది మధ్యాహ్నం టైం కాబట్టి. ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదండి, స్కూటీ దూసుకొచ్చి గోడ గుద్దుకుని అంతే పడిపోయిందండి. తీరా చూస్తే ఎవరబ్బా అని ఏంటి రెప్పపాటులో జరిగిపోయింది. అక్కడ ఎవరినుంటే తప్పించుకునే ఛాన్స్ కూడా లేదు. ఎంత వేగంగా వచ్చిందంటే ఆ పిల్లాడు అస్సలు కంట్రోల్ చేయలేకపోయాడు. ఎవరబ్బా ఈ బండి తీసుకొచ్చిందని చూస్తే చిన్నపిల్లాడు. చిన్నపిల్లాడు అంటే వాడికి పద్దెనిమిది కూడా ఉండవు అనుకుంటా నాకు తెలిసి, పదిహేడు పద్దెనిమిది లోపు లాగానే ఉన్నాడు. ఆ పిల్లాడు స్కూటీ తీసుకొచ్చి ఏంటబ్బాయి అంటే కంట్రోల్ తప్పింది, బ్రేక్ పడలేదు అంటున్నాడు. ఆ వచ్చే ప్రాసెస్లో కాస్త అటు ఇటు అయినా కూడా అటువైపు జనం ఉన్నారు, ఇటువైపు కొట్టుంది, సందులోకి అంతే దూసుకొచ్చాడు. అక్కడ ఎవ్వరు లేరు కాబట్టి సరిపోయిందండి. అదే పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా ఉండి ఉన్నట్లయితే అసలు వాళ్ళ పరిస్థితి ఊహించడానికే దారుణంగా ఉంది. తర్వాత వాడి పొజిషన్ ఏంటి, వాడేమవుతాడు అలా చేసిన తర్వాత. భగవంతుడు కాపాడాడండి నిజంగా. మేము లేచిన వేళ చాలా మంచిదైంది. మేము అక్కడక్కడే తిరుగుతూ ఉంటాము, అక్కడక్కడే పని చేసుకుంటూ ఉంటాము. జ్యూస్ తాగడానికి అందరూ వస్తుంటారు కదా, అక్కడే కాసేపు కూర్చొని జ్యూస్ తాగి వెళ్తూ వస్తూ ఉంటారు. ఇలా మాకు ఫ్లోటింగ్ అట్లా ఉంటుంది. ఆ టైంలో భగవంతుడే మేలు చేసినట్టు ఆ టైంలో ఎవ్వరు రాలేదండి, ఖాళీగా ఉంది. అక్కడ సిట్టింగ్ వేసిన స్టూల్స్ కుర్చీలు మాత్రమే ఉన్నాయి. బండి అంతే దూసుకొచ్చి అక్కడేదో మేము తీగ అడ్డం కడతాము, వాడంతే బండి మీద అంతే వచ్చాడు. ఆ తీగ తగిలి ఆ పిల్లాడు పక్కకు పడిపోయాడు. ఆ స్కూటీ గోడ గుద్దుకొని అది కూడా పడిపోయింది. అక్కడున్న స్టూల్స్ మొత్తం డ్యామేజ్ అయిపోయినాయి మావి.
తర్వాత ఏంట్రా అంటే వాడు షాకు షాక్ అయిపోయాడు. చిన్నపిల్లాడు కదా, కంగారు పడిపోయాడు. ఫస్ట్ నువ్వు టెన్షన్ పడకుండా కూర్చో, నీకేం కావాలి అంటే వాడికి ఏదైనా అయ్యింది అనుకుని వాడు భయపడిపోతున్నాడు. నీకేం కాలేదు, కొంచెం టెన్షన్ తగ్గించుకో, వాటర్ తాగుతావు అని చెప్పి మెడ కొంచెం వరుసుకుంది, కొంచెం ఎర్రగా తీగ తగిలింది కదా, ఆ అబ్బాయికి ఏం కాలేదండి. తనకి ఏమైనా అక్కడ ఎవరన్నా మనుషులు ఉన్నా ఎంత పెద్ద ప్రమాదం తప్పింది. నిజంగా దేవుడున్నాడు, మమ్మల్ని కాపాడాడు అనిపించింది ఆ క్షణంలో. అక్కడక్కడే మేము పనులు చేసుకుంటూ ఉంటాము, ఎవ్వరూ ఆ టైంలో అక్కడ లేం కాబట్టి సరిపోయింది. పిల్లలు అడగంగానే బండి ఇచ్చేసి అలా చేయొద్దండి ఎవరు. పెద్దవాళ్లే చేస్తారని నేను అనట్లేదు. పిల్లలు ఒకటికి పదిసార్లు అడిగి బండివ్వు బండివ్వు, కాసేపు ఒక అరగంట ఒక పది నిమిషాలు అలా పెద్దవాళ్ళని అడిగి పది ఒకటికి పదిసార్లు అడిగి ప్రాణ ప్రాణాలు తీసి మరీ తీసుకుంటారు. వీళ్ళకి సరిగా వచ్చి రాక తోలుతారు. రోడ్ల మీద ఎంత ట్రాఫిక్ ఉందండి. ఇంటికి వచ్చి మూడు నాలుగు బండ్లు ఉంటున్నాయి ఇప్పుడు. మరి ఇన్ని వెహికల్స్ మధ్య ట్రాఫిక్ ఎంత హెవీగా ఉంటుంది. పిల్లలు అలా ఇక ఒక్కసారి బండి చేతికి దొరికితే ఎలా దూసుకుపోతున్నారంటే అసలు చెప్పడానికి తరంగా లేదు. నేను చూస్తున్నాను ఇక్కడ మాకు తెలిసిన వాళ్ళ పిల్లలు వాళ్ళు వీళ్ళు మన ముందు మన ఇల్లు దాటిన తర్వాత నార్మల్గానే ఉంటారు. ఒక్కసారి రోడ్డు మీదకి అలా అడుగు పెడితే ఇంకా బొమ్మ వెళ్ళిపోతున్నారు, ఫ్రెండ్స్ని చూసుకొని వెనమాల ఫ్రెండ్స్ని ఎక్కించుకొని. నేను ఈ వీడియో కేవలం ఇలా బండ్లు తీసుకొని సరైన అవగాహన లేకుండా, సరిగా బండ్లు తోలడం రాకుండా, ఎవరి సపోర్ట్ వెనకాల పెద్దవాళ్ళ సపోర్ట్ లేకుండా ఒక్కళ్ళ బండి తోలే సరైన వయసు రాని పిల్లల కోసం నేను చెప్తున్నాను అనమాట. మన పిల్లల్ని మనమే జాగ్రత్తగా పెట్టుకుందామండి. వాళ్ళు అడిగినా సరే వెనకాల పెద్దోళ్ళ సపోర్ట్ లేనిది ఎవ్వరు బండి ఇవ్వద్దు. ట్రాఫిక్ ఎలా ఉందనుకున్నారు, చాలా దారుణంగా ఉంది. ఎక్కడ చూసిన వెహికల్సే. మనం కరెక్ట్గా వెళ్ళినా అవతలాడు కరెక్ట్గా రావాలి కదా, అదే చూసుకోవాలి. మంచి సరైన వయసు వచ్చే వరకు పిల్లలకి ఒక్కళ్ళకే బండి మాత్రం ఇవ్వద్దు అని చెప్పడమే ఈ వీడియో యొక్క ఉద్దేశం అనమాట. నా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ ద్వారా తెలియచేస్తారని ఆశిస్తూ మా వంట అయితే పూర్తి అయిపోయింది. మా పిల్లలు మంచిగా చదువుకుని రాసుకుని ఇంకా నెక్స్ట్ భోజనం చేసేస్తున్నారు నైటు. ఇదేనండి వాళ్ళ బ్లాగు. బ్లాగ్ ఎలా ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా ఏ ఊరు నుంచి మన వీడియో చూస్తున్నారు కూడా చెప్తే ఇంకా హ్యాపీ అనమాట. ఇంకా మనం ప్రతిరోజు బ్లాగ్స్ని కాస్త ముందుకు తీసుకెళ్తారు మీ లైక్ తోటి అని ఆశిస్తున్నాను. రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తానే. మరి ఉంటానండి. Bye. Please like, share and subscribe. Bye.